Ipl హిస్టరీలో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన వికెట్ కీపర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number ten Adam Gilchrist. Australia legendary player Adam Gilchrist I P L లో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన వికెట్ కీపర్స్ లిస్ట్ లో టెన్త్ ప్లేస్ లో ఉన్నాడు. మొత్తం తన ipl కెరీర్ లో డెక్కన్ చార్జర్స్ అండ్ పంజాబ్ టీమ్స్ తరపున కలిపి వికెట్ కీపర్ గా ఎనభై మ్యాచ్లు ఆడిన గిల్క్రిస్ట్ అరవై ఏడు డిస్మిసల్స్ చేశాడు. అందులో యాభై ఒకటి క్యాచ్ అవుట్లు, పదిహేడు స్టంప్ అవుట్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో గిల్క్రిస్ట్ అత్యధికంగా మూడు డిస్మిసల్స్ చేశాడు. Number nine Naman Ojha. I P L హిస్టరీలో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన నైన్త్ వికెట్ కీపర్ గా నిలిచాడు నమన్ ఓజా. మొత్తం తన ipl కెరీర్ లో ఢిల్లీ, రాజస్థాన్ అండ్ ఎస్ఆర్హెచ్ మూడు ఫ్రాంచైజీల తరపున కలిపి నూట పదమూడు మ్యాచ్లు వికెట్ కీపర్ గా ఆడిన నమన్ ఓజా డెబ్బై ఐదు డిస్మిసల్స్ చేశాడు. అందులో అరవై ఐదు క్యాచ్ అవుట్లతో పాటు పది స్టంప్ అవుట్లు కూడా ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో నమన్ ఓజా చేసిన మోస్ట్ డిస్మిసల్స్ నాలుగు. Number eight Sanju Samson. Team India player Sanju Samson I P L లో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన వికెట్ కీపర్స్ లిస్ట్ లో ఎయిత్ ప్లేస్ లో ఉన్నాడు. మొత్తం తన ipl కెరీర్ లో ఢిల్లీ అండ్ రాజస్థాన్ టీమ్స్ తరపున కలిపి నూట డెబ్బై ఏడు మ్యాచ్లు ఆడిన శాంసన్ నూట పద్నాలుగు మ్యాచ్ల్లో మాత్రమే వికెట్ కీపింగ్ చేశాడు. నూట పద్నాలుగు ఇన్నింగ్స్ల్లో కలిపి ఎనభై డిస్మిసల్స్ చేశాడు. అందులో అరవై మూడు క్యాచ్ అవుట్లు, పదిహేడు స్టంప్ అవుట్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో sanjusamson అత్యధికంగా నాలుగు డిస్మిసల్స్ చేశాడు. Number seven Parthiv Patel. I P L హిస్టరీలో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన సెవెంత్ వికెట్ కీపర్ గా నిలిచాడు పార్థివ్ పటేల్. మొత్తం తన ipl కెరీర్ లో ఆరు ఫ్రాంచైజీల తరపున కలిపి నూట ఇరవై రెండు ఇన్నింగ్స్లు వికెట్ కీపర్ గా ఆడిన పార్థివ్ పటేల్ ఎనభై ఒక్క డిస్మిసల్స్ చేశాడు. అందులో అరవై ఐదు క్యాచ్ అవుట్లతో పాటు పదహారు స్టంప్ అవుట్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో పార్థివ్ పటేల్ చేసిన మోస్ట్ డిస్మిసల్స్ నాలుగు. Number six Quinton de Kock. South Africa star player Quinton de Kock I P L లో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన వికెట్ కీపర్స్ లిస్ట్ లో సిక్స్త్ ప్లేస్ లో ఉన్నాడు. ఓవరాల్ గా తన ipl కెరీర్ లో మొత్తం ఆరు ఫ్రాంచైజీల తరపున కలిపి వికెట్ కీపర్ గా తొంభై తొమ్మిది మ్యాచ్లు ఆడిన డికాక్ ఎనభై నాలుగు డిస్మిసల్స్ చేశాడు. అందులో అరవై ఎనిమిది క్యాచ్ అవుట్లు, పదహారు స్టంప్ అవుట్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో డికాక్ అత్యధికంగా నాలుగు డిస్మిసల్స్ చేశాడు. Number five Robin Uthappa. I P L హిస్టరీలో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన ఫిఫ్త్ వికెట్ కీపర్ గా నిలిచాడు రాబిన్ ఊతప్ప. మొత్తం తన ipl కెరీర్ లో ఆరు ఫ్రాంచైజీల తరపున కలిపి రెండు వందల ఐదు మ్యాచ్లు ఆడిన ఊతప్ప నూట పద్నాలుగు ఇన్నింగ్స్ లో వికెట్ కీపర్ గా చేశాడు. ఆ నూట పద్నాలుగు ఇన్నింగ్స్ లో తొంభై డిస్మిసల్స్ చేశాడు. అందులో యాభై ఎనిమిది క్యాచ్ అవుట్లతో పాటు ముప్పై రెండు స్టంప్ అవుట్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో రాబిన్ ఊతప్ప చేసిన మోస్ట్ డిస్మిసల్స్ నాలుగు. Number four Rishabh Pant. I P L హిస్టరీలో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన ఫోర్త్ వికెట్ కీపర్ గా నిలిచాడు రిషబ్ పంత్. మొత్తం తన ipl కెరీర్ లో ఢిల్లీ అండ్ లక్నో ఫ్రాంచైజీల తరపున నూట పదిహేను ఇన్నింగ్స్లు వికెట్ కీపర్ గా ఆడిన రిషబ్ పంత్ నూట ఒక్క వికెట్లు పడగొట్టాడు. అందులో డెబ్బై ఏడు క్యాచ్ అవుట్లతో పాటు ఇరవై నాలుగు స్టంప్ అవుట్లు కూడా ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో రిషబ్ పంత్ చేసిన మోస్ట్ డిస్మిసల్స్ నాలుగు. Number three Wriddhiman Saha. Indian player Wriddhiman Saha I P L లో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన వికెట్ కీపర్స్ లిస్ట్ లో థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు. ఓవరాల్ గా తన ipl కెరీర్ లో మొత్తం ఐదు ఫ్రాంచైజీల తరపున కలిపి వికెట్ కీపర్ గా నూట నలభై తొమ్మిది ఇన్నింగ్స్ ఆడిన వృద్ధిమాన్ సాహా నూట పదమూడు డిస్మిసల్స్ చేశాడు. అందులో ఎనభై ఏడు క్యాచ్ అవుట్లు, ఇరవై ఆరు స్టంప్ అవుట్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో సాహా అత్యధికంగా నాలుగు డిస్మిసల్స్ చేశాడు.
Number two Dinesh Karthik. Ipl హిస్టరీలో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన సెకండ్ వికెట్ కీపర్ గా నిలిచాడు దినేష్ కార్తిక్. మొత్తం తన ipl కెరీర్ లో ఐదు ఫ్రాంచైజీల తరపున కలిపి రెండు వందల ముప్పై ఐదు ఇన్నింగ్స్లు వికెట్ కీపర్ గా ఆడిన దినేష్ కార్తిక్ నూట డెబ్బై నాలుగు వికెట్లు పడగొట్టాడు. అందులో నూట ముప్పై ఏడు క్యాచ్ అవుట్లతో పాటు ముప్పై ఏడు స్టంప్ అవుట్లు కూడా ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో దినేష్ కార్తిక్ చేసిన మోస్ట్ డిస్మిసల్స్ నాలుగు. Number one Mahendra Singh Dhoni. Team India legendary player M S Dhoni I P L లో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన వికెట్ కీపర్స్ లిస్ట్ లో నెంబర్ వన్ ప్లేస్ లో ఉన్నాడు. మొత్తం తన ipl కెరీర్ లో Chennai Super Kings and Pune teams తరపున కలిపి వికెట్ కీపర్ గా రెండు వందల డెబ్బై ఒక్క ఇన్నింగ్స్ ఆడిన మహేంద్ర సింగ్ dhoni రెండు వందల ఒక డిస్మిసల్స్ చేశాడు. ఒక ఇన్నింగ్స్ లో dhoni అత్యధికంగా నాలుగు డిస్మిసల్స్ చేశాడు. ఈ లిస్ట్ లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కామెంట్ చేయండి. ఇలాంటి cricket వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.